సాధారణంగా రైళ్లలో ప్రయాణించేటప్పుడు ముందుగానే టికెట్లు రిజర్వేషన్ చేయించుకొని బెర్తులు కన్ఫర్మ్ చేసుకుని ప్రయాణిస్తూ ఉంటారు. ఇక పండుగలప్పుడు రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రిజర్వేషన్తో సంబంధం లేకుండా జనరల్ ప్రయాణికులు కూడా రిజర్వేషన్ బోగీల్లోకి ఎక్కేసి ఎక్కడ చోటు దొరికితే అక్కడ కూర్చొని ప్రయాణిస్తూ ఉంటారు. జనరల్ బోగీల్లో అయితే లగేజ్ కోసం ఏర్పాటు చేసిన చోటు కూడా కూర్చొని ప్రయాణిస్తూ ఉంటారు కొందరు. రైలులో ఇది సహజం. కానీ బస్సులో కూర్చోడానికి ప్లేస్ లేదని ఓ వ్యక్తి ఏం చేశాడో చూస్తే అవాక్కవుతారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఓ వ్యక్తి ఎక్కడికో వెళ్తూ ఓ బస్ ఎక్కాడు. ఆ బస్ చూస్తే ఫుల్ రద్దీగా ఉంది. కూర్చోడానికి ఎక్కడా సీట్లు ఖాళీ లేవు. నిలబడే ప్రయాణం చేయాలి. కొంత దూరం నిలబడి ప్రయాణించిన అతను అబ్బా ఎంతసేపు ఇలా నిలబడాలి అనుకున్నాడో ఏమో, మరోసారి బస్ అంతా పరిశీలించి చూశాడు. ఎక్కడా సీటు ఖాళీ అవలేదు. పైకి చూశాడు. అక్కడ లగేజీ పెట్టే ర్యాక్ మీద అతని దృష్టి పడింది. వెంటనే మెరుపులాంటి ఆలోచనొచ్చింది. క్షణం కూడా ఆలోచించకుండా దానిపైకెక్కి తాపీగా పడుకున్నాడు. రైల్లో లగేజీ ర్యాక్పై పడుకుని ప్రయాణం చేసినట్లుగా బస్సులో పడుకుని ప్రయాణం చేయటం చూసి అంతా నవ్వుకున్నారు. ఇది బస్ అనుకున్నావా రైలు అనుకున్నావా అంటూ అవాకవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటికే ఈ వీడియోని 3 లక్షల మందికి పైగా వీక్షించారు. 10,000 మందికి పైగా లైక్ చేశారు. వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. ఈ ఘటన మహారాష్ట్రలో జరిగినట్లు తెలుస్తోంది.